హాయ్ అన్నలు, నమస్తే. అంత బాగున్నారా? నేను సుమన్. ఈ ఛానల్ కొత్తగా పెట్టడం జరిగింది, అందుకే ఈ వీడియోలు చేస్తున్నాం. ఈరోజు ఒక కొత్త ఒక రెసిపీతో, రెసిపీ లేదు, ఒక ఇంటి వైద్యం అనుకోండి, ఇంట్లోనే తయారు చేసుకునే ఏదైనా అనుకోండి, మన పొట్ట తగ్గించుకోవడం కోసం. అయితే నేను ఈ రెమెడీని ఆల్రెడీ ప్రయత్నం చేసి చూసిన. ఆల్మోస్ట్ నాకు 3 నెలల చిల్లర పట్టింది. 3 నెలల చిల్లరకి నాకు 5 కిలోల వెయిట్ తగ్గిన. అంటే తగ్గినా అంటే దానికి కూడా కొంచెం డైట్ మెయింటైన్ చేయాలి. మెయిన్ ఏదంటే పాలచాయ్ తాగద్దండి. మెయిన్ పాలచాయ్ తాగద్దు. పాలచాయ్ తాగకుండా ఎక్కువ అన్నం కూడా మరీ ఎక్కువగా తినకుండా లైట్గా తీసుకొని ఈ నేను చెప్పేదాన్ని పాటిస్తే కొంచెం పొట్ట తగ్గుతుంది. నాకు తగ్గింది, ఖచ్చితంగా తగ్గుతుంది. దానికి కావాల్సిన పదార్థాలు ఏమిటంటే, ఒకటి మన జీలకర్ర, మామూలుగా మనం వంటల్లో వేసుకునే జీలకర్ర. రెండవది అదే జీలకర్ర, నల్ల జీలకర్ర కూడా ఉంటుంది, గరం జీరా అంటారు హిందీలో, అదొకటి. సోపు, మనం అన్నం తిన్న తర్వాత తినే సోపు, ప్లస్ ఓమ, అజ్వాన్, ఓమ, ఈ అన్ని నాలుగు కలిపి మొత్తం సమభాగాలుగా అంటే సమానంగా తీసుకోవాలండి. ఏది ఒక 100 గ్రాములు, ఏదో ఒక 100 గ్రాములు తీసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలండి. లైట్గా దోరగా వేయించుకొని దాన్ని మంచిగా గ్రైండర్ పట్టుకొని, పౌడర్ పట్టుకొని, మూడు అన్ని నాలుగు కలిపేసి గ్రైండర్ పట్టేసుకొని, ఇక నేను పట్టేసుకొని ఉంచినాను. ఇలా ఉంటుందండి పౌడరు. నేను పట్టుకొని పెట్టిన, ఇంకా పెద్ద డబ్బు ఉంది. అన్నీ ఇందులో ప్రస్తుతానికి డైలీ దానిలో చిన్న దాంట్లో పోసుకొని తాగుతాను. అది ఎలా అంటే మొత్తం ఇట్లా దూరంగా వేయించుకొని పౌడర్ పట్టేసుకొని, మనం మామూలుగా పొద్దున టీ తాగుతాం కదా, ఏం తాగకముందు, టీ తాగకముందు దీన్ని టీ లాగానే ఈ పౌడర్ని వేసి ఒక 300 గ్రాముల నీళ్లు పోసి అందులో ఒక చెంచాడు ఈ పౌడర్ వేసి మంచిగా మరగనివ్వాలి. 300 గ్రాముల నీళ్లు, 300 మిల్లీల నీళ్లు 200 మిల్లీలకు వచ్చే వరకు మరిగించాలి. మంచిగా ఉడికిన తర్వాత దాన్ని మొత్తం వడగట్టి అందులో మీ దగ్గర ఉంటే నిమ్మకాయ రసం, ఒక అల్లం ముక్క కూడా అందులో వేయాలి. ఉడికేటప్పుడు అల్లం ముక్క వేసి ఈ కొంచెం నిమ్మరసం వేసుకొని తాగితే ఇలా కంటిన్యూ ప్రొద్దున ప్లస్ సాయంత్రం, ప్రొద్దున ఏం తినకముందు, టీ కూడా చాయ్ కూడా తాగక ముందు తాగాలి. మరొకటి నైట్లో అయితే అన్నం తిన్న తర్వాత మినిమం 2 గంటలు గ్యాప్ ఇవ్వాలి. లేదు అంటే తినక ముందు కూడా 2 గంటల ముందు తాగాలి. తినక ముందు తాగితే అది మంచిగా పనిచేస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేసి చూడండి. నేను కూడా యూట్యూబ్లోనే వీడియోలు చూసి నేను ట్రై చేసిన, అద్భుతమైన రిజల్ట్ వచ్చిందండి. దీన్ని మళ్ళీ మంచిగా తీసుకొని మినిమం ఒక 3 నెలలు వాడండి, ఖచ్చితంగా బరువు తగ్గుతారు. అది కూడా ఎర్లీ మార్నింగ్ ఏం చాయ్ తాగక ముందు, అంటే వేడి నీళ్ళు తాగితే తాగండి, కొందరికి అలవాటు ఉంటుంది. నేను కూడా తాగుతాను నిమ్మకాయ నీళ్ళు ప్రొద్దున్నే ఎవ్రీడే. నేను నీళ్ళు తాగిన తర్వాతనే మధ్యలో ఒక అర్ధగంట గ్యాప్ ఇచ్చేసి ఇది తాగుతాను. నేను చాయ్ తాగను, మొత్తానికి బంద్ చేసిన, చాయ్ తాగను. అయితే ఇది తాగడం వల్ల మన పొట్టకు మంచిదే, మళ్ళీ లోపల ఏమన్నా మలినాలు ఉన్నా కూడా, మలినం ఉండకున్నా కూడా క్లియర్ అయిపోతుందండి. స్టార్టింగ్లో తాగిన వాళ్ళకి కొంచెం మోషన్స్ ఏమన్నా కావచ్చు, ఒకటే రోజు, ఎక్కువ రోజులు కాదు, ఒక్కరోజు మోషన్స్ అయితే కావచ్చు. కానీ చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. ఒకసారి ప్రయత్నం చేయండి. నేను మాత్రం ఇప్పటికీ వాడుతున్నాను, ఇంకా కంటిన్యూ చేస్తున్నాను. నాది 3 నెలలు అయిపోయింది. 3 నెలలకి నేను వెయిట్ జోక్కుంటే 4.5, 4 కిలోల 800 గ్రాములు ఏమో తగ్గిన నేను. అప్పుడు స్టార్టింగ్లో మధ్య మధ్యలో మొత్తం జోక్కున్నాను, తగ్గుతూనే వస్తున్నా. ఈ 3 నెలలు కంప్లీట్ అయింది ఈ రోజుకని చెప్పి ఈ రోజు జోక్కుంటే అంత వెయిట్ తగ్గిన నేను. మీరు కూడా ఎవరైనా పొట్ట బాగా ఉన్నవాళ్ళు, ఆయాసపడే వాళ్ళు మంచిగా తాగండి. తాగడమే కాదు, అంత మాత్రం కొంచెం ఒక అరగంట వాకింగ్ కూడా చేయాలి, నడవాలి, కొంచెం నడవడం చేయడం కూడా చెయ్యాలి. అట్లా అని చెప్పి ఎలాగో తగ్గిపోతుంది కదా అని చెప్పి మొత్తం తాగుకుంటా తినుకుంటా రూమ్లో ఏమంటే తగ్గదు. దానికి తగ్గ వ్యాయామం కూడా చేయాలి. వ్యాయామం అంటే పెద్ద ఏం లేదు, ఖాళీ కొంచెం వాకింగ్ చేస్తే సరిపోద్ది. సరే అండి, నేను ఈ రెసిపీ మీరు ట్రై చేసిన తర్వాత చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు మరోసారి చెప్తున్నాను. మన జీలకర్ర మనం వాడేది, ప్లస్ నల్ల జీలకర్ర, ప్లస్ ఓమ, ప్లస్ సోపు, ఈ నాలుగు కలిపి కొంచెం వేడిగా చేసి తాగండి. అద్భుతమైన ఫలితం ఉంటుంది.
మీరు ఆ తర్వాత తాగిన తర్వాత ఒక గంట గంటన్నర తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసిన నడుస్తుంది. బ్రేక్ఫాస్ట్ కూడా మామూలుగా లైట్గా చేయండి, మరీ లాగా ఎక్కువగా కూడా చేయకండి, లైట్గా చేయండి. అద్భుతమైన ఫలితం ఉంటుందండి. నేను ఆల్రెడీ ప్రయత్నించి నాకు వచ్చే రిజల్ట్ వచ్చిన తర్వాతే మీకు చెప్తున్నాను. చాలా బాగుంటుంది. దీంట్లో ఇప్పుడు నేను నైట్లో చేస్తున్నాను ఈ వీడియో. ఇప్పుడు నేను అది తయారు చేసేటప్పుడు ఆ తయారు చేసిన ఆ వీడియో కూడా పెడతాను నేను తయారు చేసేటప్పుడు. సరే అండి, ఇప్పుడు తయారు చేసిన తర్వాత మళ్ళీ మీకు చెప్తాను. అంతే friends, ఇదిగోండి, ఇది ఇలా కలుపుకుంటూ తాగేయడమే. ఇది ప్రొద్దున ఒకసారి, నైట్లో ఒకసారి తాగాలి. తినక ముందు, ఒకవేళ తిన్నా కూడా తిన్న తర్వాత ఒక 2 గంటల తర్వాత తాగాలి. ప్రొద్దున మాత్రం ఖాళీ పొట్టల పరిగడుపున తాగాలి. అయిపోయిందండి, తాగేసిన. మీరు కూడా ఎవరైనా వెయిట్ లాస్ కావాలనుకున్నా డబ్బులు బాగా పెట్టవలసిన అవసరం లేదు. మామూలుగా మన ఇంట్లో దొరికే వస్తువులతోనే మనం మొత్తం తయారు చేసుకోవచ్చు. ఇవన్నీ కలిపి పౌడర్గా చేసుకొని కొంచెం మరిగించుకొని అందులో కొంచెం అల్లం ముక్కేసుకొని మరిగించుకొని తర్వాత అవసరమైతే నిమ్మకాయ మీ దగ్గర ఉంటే పిండుకోండి, లేదంటే అలాగే తాగండి. కొందరికి నిమ్మకాయ పిండుకున్నా కూడా పడదు కదా, సరదావడమో ఏదో ఒకటి జలుబేసుడు ఏదో ఒకటి అవుతుంది. అయితే నిమ్మకాయ పిండుకోకుండా పర్వాలేదు, అలాగే కూడా తాగేయచ్చు. ఏం అలా ఏం లేదు, కొంచెం కనర్ కనర్గా వస్తుంది కానీ చాలా బాగుంటుంది. మన health పర్పస్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇగో చూడండి friends, ఇది నీళ్లు ఇంత పోసిన 303 మిల్లీలు, అంటే 300 మిల్లీల వాటర్ బాటిల్ దొరుకుతుందండి ఇక్కడ మాకు. ఆ బాటిల్ ఒకటి పోసేసిన. ఇందులో ఈ చెంచా పౌడర్ ఇందులో వేసేయాలి. ఇదిగో నేను ఇప్పుడు తయారు చేయడం జరుగుతుంది. మంట పెట్టేసిన. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత దాన్ని మళ్ళీ ఇది స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి friends, ఇప్పుడు ఎలా మరుగుతుంది. ఇలా మరిగేంత వరకు ఉంచాలి. ఇలా ఒక 5 నిమిషాలు మరిగిన తర్వాత మనం దింపేసుకోవాలి.
ఇక friends, ఈ విధంగా తయారవుతుంది. ఇది తయారైన తర్వాత దీన్ని వడగట్టేసుకొని, కొంచెం చల్లగా అయిన తర్వాత వడగట్టేసుకొని తాగేయాలి. ఇదిగోండి friends, దీన్ని వడగట్టడం జరిగింది. వడగట్టిన తర్వాత ఇగో ఇది ఎలా వెళ్తుంది. ఇదంతా ఓమ గరంజీరాలో ఉండే గింజలు లాంటివి అన్నీ ఇలా వెళ్తాయి. వీటిని తింటే కూడా తినొచ్చు, కానీ నేను తినను. నా దగ్గర నిమ్మకాయలు అయిపోయినాయి. ప్రస్తుతం అయితే ఇలా కలుపుకుంటూ తాగేయడమే. అంతే friends. ఇదిగోండి, ఇది ఇలా కలుపుకుంటూ తాగేయడమే. ఇది ప్రొద్దున ఒకసారి, నైట్లో ఒకసారి తాగాలి. తినక ముందు, ఒకవేళ తిన్నా కూడా తిన్న తర్వాత ఒక 2 గంటల తర్వాత తాగాలి. ప్రొద్దున మాత్రం ఖాళీ పొట్టల పరిగడుపున తాగాలి. అయిపోయిందండి, తాగేసిన. మీరు కూడా ఎవరైనా వెయిట్ లాస్ కావాలనుకున్నా డబ్బులు బాగా పెట్టవలసిన అవసరం లేదు. మామూలుగా మన ఇంట్లో దొరికే వస్తువులతోనే మనం మొత్తం తయారు చేసుకోవచ్చు. ఇవన్నీ కలిపి పౌడర్గా చేసుకొని కొంచెం మరిగించుకొని, అందులో కొంచెం అల్లం ముక్కేసుకొని మరిగించుకొని, తర్వాత అవసరమైతే నిమ్మకాయ మీ దగ్గర ఉంటే పిండుకోండి, లేదంటే అలాగే తాగండి. కొందరికి నిమ్మకాయ పిండుకున్నా కూడా పడదు కదా, సర్దవడమో ఏదో ఒకటి జలుబేసుడు ఏదో ఒకటి అవుతుంది. అయితే నిమ్మకాయ పిండుకోకుండా పర్వాలేదు, అలాగే కూడా తాగేయచ్చు. ఏం అలా ఏం లేదు, కొంచెం కనర్ కనర్గా వస్తుంది, కానీ చాలా బాగుంటుంది. మన health పర్పస్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి.